ప్రతి సంవత్సరము కూడా మాఘశుద్ధ త్రయోదశి రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని యొక్క పండుగ రోజు వస్తూ ఉంటుంది. ఈ సకల చరాచర సృష్టికి మూలాధారమైనటువంటి సకల సృష్టి నిర్మాణకర్త అయినటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి ఈ మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10 సోమవారం రోజున స్వామివారిని ఆరాధించడము, పూజించడము, యజ్ఞయాగాది కార్యక్రమాలు చేయటం అనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటిది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు తనకు తానుగా ఉద్భవించి ఈ యొక్క సమస్త లోకాలను కూడా సృష్టించినటువంటి సృష్టికర్త ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు. అదేవిధంగా నభూమిర్నజలం చైవ నతేజో నచ వాయవః నచ బ్రహ్మ న విష్ణుచ్చ నచ రుద్రచ్చ తారకాః సర్వశూన్య నిరాలంబం స్వయంభూ విశ్వకర్మణః. మరి నక్షత్రములు, భూమి, ఆకాశము, పంచభూతములు ఇవన్నీ కూడా లేని అటువంటి సమయమున శ్రీ విశ్వకర్మ భగవానుడు స్వయంభూగా తనకు తానుగా ఉద్భవించినటువంటి రోజు మాఘశుద్ధ త్రయోదశి. అందువలన మాఘశుద్ధ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ స్వామివారిని పూజించడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము, సకల శుభాలను కూడా కలగజేస్తూ ఉంటుంది. ఈ రోజున అనగా మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10 సోమవారం రోజున మన ఇంటిలో, దేవాలయాలలో, వ్యాపార స్థలాలలో, మరి అన్ని కర్మాగారాలలో మరి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని పూజించడం అనేటువంటిది చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా ఒక పండుగ రోజుగా, ఒక మహావైభవంగా మనం ఏ విధంగానైతే ఇతర హిందూ సాంప్రదాయ పండుగలను మనం ఆచరిస్తూ ఉన్నామో అదేవిధంగా విశ్వకర్మ భగవానుడి యొక్క పండుగను కూడా మనం అందరం కూడా మరి ఆరాధించడం అనేటువంటిది, పూజించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది.